అందరికీ నమస్కారము. వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు గోపాల్. నేను Balamukundam Telugu పాఠశాలలో తెలుగు నేర్చుకుంటున్నాను. జ్ఞాన సాగర అగజానన పద్మార్క వరగజానన సురవంద్య చరణ ఏకదంత మాకనేక సౌభాగ్యముల్ సిద్ధిబుద్ధులొసగు శ్రీ గణేశ. భావము: అపారమైన సముద్రము అంత జ్ఞానము కలవాడవు, పార్వతీదేవి ముఖపద్మమును వికసింపజేయు సూర్యుని వంటి వాడవు, శ్రేష్టమైన ఏనుగు ముఖము కలవాడవు, దేవతలచే స్తుతింపబడిన చరణములు కలవాడవు, ఏకదంతుడవు అయిన ఓ గణేశ, మాకు అనేక సౌభాగ్యములు, విజయము నందించు సిద్ధిని, విజ్ఞానము నందించు బుద్ధిని కలగజేయు. ధన్యవాదములు.